జగన్మోహన్ రెడ్డి గారు ఆ మొన్న ప్రెస్లో మాట్లాడుతూ ఏదో కదిలిస్తే ఏడ్చేటట్లుగా ఏడు మొహం పెట్టుకొని గద్గద స్వరంతో మాట్లాడుతూ తానేమి తప్పు చేయలేదు, తప్పంతా తన బటన్ నొక్కిన వాళ్ళు నాకు ఓట్లేయలేదు, జనం ఓట్లేదు. ఎందుకు ఓట్లేస్తారు మీకు? ఏం ఘనకార్యం చేశారని ఓట్లేస్తారు? ఏ ప్రజా సంక్షేమ కార్యక్రమం చేశారని ఓట్లేస్తారు? ఏ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించారని మీకు ఓట్లేస్తారు? సముచిత నిర్ణయం తీసుకొని చంద్రబాబు గారిని, చంద్రబాబు గారి కూటమిని గెలిపించి వాళ్ళ విఘ్నత చాటుకున్నారు ఓటర్లందరూ కూడా. వాళ్ళ సందర్భోచిత మా మనస్తత్వాన్ని చాటుకున్నారు ఓటర్లందరూ కూడా. వాళ్ళ అవగాహనతో వ్యవహరించారు ఓటర్లందరూ కూడా. అందుకు మరొక్కసారి రాష్ట్రంలోని ఓటర్లందరూ కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నేను ఒకటే కోరుతూ ఉన్నా. పాత్రికేయ సోదరులారా, మీరు కూడా నేను చెప్పే ఇది మీరు ప్రత్యేకంగా వ్రాయాల చిన్న పేర. మీరు ఐదు సంవత్సరాలు మీ పైనున్న సిబిఐ దాఖలు చేసిన పదకొండు ఛార్జ్షీట్లో ఒక్కరోజు కూడా కోర్టుకు అటెండ్ అవ్వలేదు. మీరు మీ ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డు పెట్టుకొని నేను వస్తే ఎంతో ఖర్చు అయిపోతుంది, లేదా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని కోర్టుల్లో కూడా తప్పుదారి పట్టించి భయపెట్టి మీరు ఐదు సంవత్సరాలు కోర్టుకు రాలేదు. Now you are a free man. ఏ శాంతి భద్రతలు విఘాతం ఉండదు, రాష్ట్రానికి ఏ ఖర్చు ఉండదు, ఎవరు కూడా మీకు ఇబ్బంది పెట్టరు. మీరు ప్రతి శుక్రవారం కోర్టుకు అటెండ్ అవ్వాలా. నేను న్యాయస్థానాన్ని కూడా, సిబిఐ కోర్టును కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఆయన ఫ్రీగా ఉన్నాడు కనుక రోజువారీ విచారణ జరిపించండి. అక్కడే ఉంటారు హైదరాబాద్లోనే ఆయన. బ్రహ్మాండంగా లోటస్ పాండే కదా, లోటస్ పాండ్, లోటస్ పాండ్లో బ్రహ్మాండమైన బంగ్లా ఉంది ఆయనకి, ఎన్నో రూములు ఉన్నాయి. అక్కడే విశ్రాంతి తీసుకుని అక్కడే ఉంటారు. రోజు కోర్టుకు అటెండ్ అవ్వాలా, రోజువారీ విచారణ జరిపించాలని చెప్పి నాకు కోరుతున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. అది న్యాయస్థానాలు నేను తప్పు పట్టను. నేను మీరెందుకు దాన్ని అంగీకరించారో మీకు తెలియాలి, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి, మాకేం తెలియదు. అది రాష్ట్ర ప్రజలకు మాత్రం అనుమానం ఉన్నది, ముఖ్యమంత్రికి ఎందుకు ఇంత వెసులుబాటు కల్పించారని. దానికి కోర్టు కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కోర్టును తప్పు పట్టడం లేదు, క్లారిటీ ఇవ్వమని మాత్రం నేను కోరుతున్నా. ఎందుకు ముఖ్యమంత్రికి ఇంత వెసులుబాటు కల్పించారు? చట్టంలో ఎక్కడా లేదే ముఖ్యమంత్రికి వెసులుబాటు కల్పించాలని మీరు ఇచ్చారు. ఐదు సంవత్సరాలు ఒక్కరోజు కూడా అతను కోర్టుకు అటెండ్ అవ్వలేదు. ఇప్పుడు ఫ్రీగా ఉన్నాడు కనుక రోజువారీ విచారణ జరిపించి ఆయన మీద ఉన్న సిబిఐ పదకొండు కేసుల్లో కూడా విచారణ పూర్తి చేయండి అని చెప్పి కూడా, ఆయన నిర్దోష అయితే వదిలేయండి, దోష అయితే పంపించండి. లోనా బయట ఆటలో ఉన్నాడు ఇప్పుడు ఆయన. లోపలికి వెళ్తాడా బయట ఉంటాడా తేల్చండి. ఇంకా రాష్ట్ర ప్రజలు ఆ ఉత్కంఠలోనే ఉన్నారు, ఏమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు లోపల ఉంటారా బయట ఉంటారా, లోనా బయట. అందుకని దాన్ని త్వరితగతిన తేల్చండి అని చెప్పి కూడా గౌరవ న్యాయస్థానాన్ని కూడా నేను కోరుతూ ఉన్నా.